విద్యార్థి దశలో ఎన్ఎస్యుఐ నుండి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్న మహేష్ కుమార్ గౌడ్ కు పిసిసి అధ్యక్ష పదవి దక్కడం హర్షించదగ్గ విషయమని కాంగ్రెస్ నాయకులు దరిపల్లి చంద్రం, నాయని నరసింహారెడ్డి అన్నారు. మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షులుగా నియమితులైనందుకు గాను సిద్దిపేటలో కాంగ్రెస్ నాయకులు సంబరాలు నిర్వహించారు. పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడ్డ వారికి ఖచ్చితంగా గుర్తింపు ఉంటుందని మహేష్ కుమార్ గౌడ్ నిరూపించారని తెలిపారు. ఒక బీసీ బిడ్డ పిసిసి అధ్యక్షులుగా నియామకం కావడానికి సహకరించిన రాహుల్ గాంధీకి, రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రానున్న రోజుల్లో మహేష్ కుమార్ గౌడ్ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీని అన్ని ఎలక్షన్లలో గెలిపించేందుకు కృషి చేస్తామన్నారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నిజంగా బీసీలకు ప్రాధాన్యత ఇస్తున్న రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ కానీ మళ్ళీ ఇలా రేవంత్ రెడ్డి కూడా మరి బీసీలకు పెద్దపీఠం వేస్తామని నిజంగానే పెద్దపీఠం ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సిద్దిపేట నుండి కాంగ్రెస్ పార్టీ నిజానికి కూడా ముందుకు ఇంకా వెళ్తుందని కూడా మేము సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇలా బీసీల కోసం అనేది నిరూపణ ఇచ్చినందుకు ధన్యవాదాలు కాంగ్రెస్ పార్టీ పెద్దలకు అందరికీ పేరు పేరున మంత్రులకు కానీ పొన్నం కానీ మన ఒక కొండ సురేఖ కానీ మరి అందరూ బాగా ఆలోచన చేసి మంత్రులు కూడా ఆలోచన చేసి ఇచ్చిన ఈ యొక్క బీసీకి నాయకత్వాన్ని వర్ధిల్లాలని చెప్పి కూడా మేము కూడా బీసీలమంతా ఏకధాటిగా కాంగ్రెస్ ఫుల్ సపోర్ట్ చేసి మరి అన్ని విధాలలో కూడా కాంగ్రెస్ మరి రేపు స్థానిక ఎన్నికలలో కూడా మరి కాంగ్రెస్ పార్టీకి ఇదే బీసీలకు కూడా పెద్దపీఠం వేస్తే మరి ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ అని వస్తుంది. మరి గతంలో కూడా ఇవాళ నాటి నుంచి నేటి వరకు కూడా మరి కాంగ్రెస్ పార్టీ బీసీలు వెంబడి ఉన్నది కాబట్టి ఇలా బీసీలకు నాణ్యత ఇచ్చిందని చెప్పి కూడా మేము సందర్భం తెలియజేస్తున్నాం.
ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఒక బీసీ బిడ్డనే పీసీసీగా నియమించి వారి యొక్క జోడి పదవులు దాపటా ఒల్పడ లెక్క నడిచిర్రు. రాష్ట్రాన్ని కూడా ఒక 7 సంవత్సరాలు ఏకదాటిగా పాలించిన చరిత్ర అదే. ఈనాడు ఒక మహేష్ కుమార్ గౌడు ఎన్ఎస్ఏ నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి ఒక స్థాయికి ఎదిగిన నాయకునికి ఇవ్వడం కూడా నేను బాగా హర్షిస్తాను. ఈ మహేష్ కుమార్ గౌడ్ కూడా నాకు చాలా మంచి పరిచయమే. మరి ఒక బీసీ బిడ్డలకు బీసీలకు న్యాయం జరిగే విధంగా చేసింది కాబట్టి ఈనాడు జోడి పదవులుగా రేవంత్ రెడ్డిను మహేష్ కుమార్ గౌడ్ గారు ఈనాడు ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీలో అభివృద్ధి పథకంలో నడిపించి 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీను ఒక ప్రజలకు ఆదర్శవంతంగా నిలవాలని కోరుతూ మహేష్ కుమార్ గౌడ్కి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి మరియు జిల్లా ఇన్ఛార్జెస్ కొండా సురేఖ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి అందరికీ నా యొక్క ప్రత్యేక అభినందనలు, హర్షం వెలిబుస్తా ఉన్నాను.